Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. రాగులు అనేవి చిరుధాన్యాలలో ఒకటి. వీటిని ఫింగర్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. రాగులలో కాల్షియం, ఐరన్తో పాటు ఎన్నో రకాల పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో రాగులను రాగి సంకటి, రాగి అంబలి వంటి వాటిని తయారు చేసుకుని తీసుకుంటూ ఉంటారు. మరికొందరు రాగి రొట్టెలు, రాగి లడ్డూలు వంటివి తయారు చేసుకుంటారు. రాగి పిండితో ఇడ్లీ అలాగే అట్లు కూడా వేసుకోవచ్చు. రాగులను నానబెట్టి మొలకలుగా తయారు చేసుకుని మొలకలను కూడా తీసుకోవచ్చు. ఈ మొలకలను మనం రెగ్యులర్గా వేసుకునే ఇడ్లీ పిండిలో కలుపుకొని, దోశల పిండిలో కలుపుకుని కూడా వేసుకోవచ్చు. రాగులతో పోలిస్తే రాగి మొలకల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. రాగులలో iron, calcium, protein, phosphorus, fibre అనేవి చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. మనలో చాలామందికి గ్లూటెన్ అంటే పడదు. ఇది గ్లూటెన్ ఫ్రీ ఆహారం అని చెప్పవచ్చు. గ్లూటెన్ సైడ్ ఎఫెక్ట్స్ లేదా అలర్జీ ఉన్నవారు ఎటువంటి ఆలోచన లేకుండా ఈ రాగులను తీసుకోవచ్చు. రాగులు పోషకాల శోషణను పెంచుతుంది. పాలు తీసుకోలేని వారు కూడా రాగులు తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. రాగులలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. దాని కారణంగా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. ఇక రాగి పిండిలో ఉన్న పోషకాల దృష్ట్యా కొన్ని సమస్యలు ఉన్నవారు రాగులకు దూరంగా ఉంటేనే మంచిది. రాగుల్లో ఉండే ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం తొందరగా ఆకలి వేయకుండా తినాలనే కోరికను తగ్గిస్తుంది. తెల్ల అన్నంతో పోలిస్తే రాగి పిండిలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. కొవ్వు పదార్థం అనేది అస్సలు ఉండదు. ఈ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రాగులను తీసుకున్నప్పుడు కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారు రాగులను ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచిది. రాగి పిండితో తయారు చేసిన వంటకాలు తేలికగా జీర్ణం అవుతాయి. దీనిలో కాల్షియం అలాగే విటమిన్ డి సమృద్ధిగా ఉండటం వలన ఎముకల బలానికి చాలా బాగా సహాయపడుతుంది. ఎదిగే పిల్లలకు రాగి పిండితో తయారు చేసిన వంటకాలు పెట్టడం వలన వేగంగా బరువు పెరుగుతారు, ఎముకలు బలంగా ఉంటాయి. రాగిపిండి తినే వాళ్ళల్లో ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఫ్రాక్చర్స్ అయ్యే రిస్క్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఎముకల బలం తగ్గి బలహీనంగా మారుతూ ఉంటాయి. అలాంటి వారు కూడా రాగిపిండి తీసుకుంటే ఎముకలు బలంగా మారటమే కాకుండా పెలుసుగా ఉండవు. రాగులలో పాలిఫెనాల్తో పాటు ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన డయాబెటీస్ నియంత్రణలో ఉండటమే కాకుండా జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నిదానంగా పెరుగుతాయి. ఒక్కసారిగా పెరిగి ఒక్కసారిగా తగ్గడం వంటి సమస్యలు లేకుండా నియంత్రణలో ఉంటాయి. అలాగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. ఈ మధ్యకాలంలో జీర్ణ సంబంధ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. జీర్ణ ఆరోగ్యం బాగుంది అంటే మన ఆరోగ్యం అంతా బాగుందని అర్థం చేసుకోవాలి. కాలేయంలో కొవ్వు పేరుకుపోయిన వారు కూడా రాగులను తీసుకుంటే మంచిది. కొవ్వులను కరిగించడానికి, కాలేయంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. రాగులలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. అందుకే వీటితో తయారు చేసిన ఆహారాలను తింటే శరీరానికి అవసరమైన ఐరన్ అంది రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఈ రాగులతో పాటు విటమిన్ సి సమృద్ధిగా ఉన్న ఆహారాలను కూడా తీసుకుంటే చాలా వేగంగా రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక రాగులలో ఒత్తిడిని ఎదుర్కొనే లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. మైగ్రేన్, తలనొప్పి, డిప్రెషన్, ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడే వారికి రాగులు ఒక మంచి ఆహారం అని చెప్పవచ్చు. దీనిలో ఉండే ట్రిప్టోఫాన్ నిద్ర వచ్చేలా చేస్తుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి కూడా రాగులు మంచి ఆహారం. దీనిలో మన శరీరానికి అవసరమైన ఎన్నో అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి నిరంతరం కణజాలాన్ని రిపేర్ చేస్తూ శరీర జీవక్రియలకు ఆటంకం లేకుండా చేస్తాయి. ఎముకల రిపేర్ ప్రక్రియలో కూడా సహాయపడతాయి. శరీరం నుంచి అదనంగా ఉన్న కొవ్వును, విషాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక రాగులలో పాలిఫెనాల్స్, టానిన్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి, అలాగే మెదడు దెబ్బతినడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని తొలగించడానికి సహాయపడతాయి. ఆక్సీకరణ ఒత్తిడి తగ్గితే గుండె జబ్బులు, న్యూరో జబ్బులు రాకుండా ఉంటాయి. అయితే రాగుల్లో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని సమస్యలు ఉన్నవారు రాగులకు దూరంగా ఉంటేనే మంచిది. ముఖ్యంగా ఐరన్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఏదైనా సమస్య ఉన్నప్పుడు వీటికి దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే వీటిని తీసుకున్నప్పుడు ఫైబర్, ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన మీకు ఉన్న సమస్యలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. కిడ్నీలో రాళ్ళు లేదా కిడ్నీకి సంబంధించిన సమస్యలు ఉంటే రాగులను అస్సలు తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ తీసుకుంటే సమస్య తీవ్రం అవుతుంది. ఈ సమస్యలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు కూడా రాగులు తినకూడదు. ముఖ్యంగా హైపోథైరాయిడిజంతో బాధపడేవారు రాగులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే రాగిలో ఉండే ఒక పోషకం థైరాయిడ్ గ్రంథి సాధారణ పనితీరుకు ఆటంకాన్ని కలిగిస్తుంది. అందుకే థైరాయిడ్ సమస్య ఉన్నప్పుడు డాక్టర్ సూచన ప్రకారం మాత్రమే రాగులను తీసుకోవటం మంచిది.
జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారు కూడా ఈ రాగులకు చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆ సమస్యలు ఉన్నవారు ఒకవేళ తింటే ఆకలి లేకపోవటం, వాపు, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఉన్నవారు అస్సలు తినకూడదు. ఈ పోషకాలు వలన డయేరియా, గ్యాస్ వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి జీర్ణ సమస్యలు ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండటమే మంచిది. శీతాకాలంలో కూడా రాగులకు దూరంగా ఉండాలి. ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గించి చల్లదనాన్ని పెంచుతుంది. ఇక చాలామందిలో ఈ రాగులను తింటే మలబద్ధకం సమస్య వస్తుంది. ఈ సమస్య పిల్లల నుంచి పెద్దవారి వరకు ఉండే అవకాశం ఉంది. మలబద్ధకం సమస్యతో ఉన్నవారు రాగులకు దూరంగా ఉండాలి. ఒకవేళ రాగులను తీసుకుంటే ఆ రోజు ఎక్కువ మంచినీటిని తాగాలి. ఎందుకంటే రాగులలో ఉండే ఫైబర్ మలబద్ధకానికి కారణం అవుతుంది. నీరు ఎక్కువ తాగితే అప్పుడు ఆ ఫైబర్ మనకు ఒక సమస్యగా ఉండదు. కడుపుబ్బరం సమస్య ఉన్నవారు కూడా రాగులకు దూరంగా ఉంటేనే మంచిది. ఒకప్పుడు రాగులను పెద్దగా తినేవారు కాదు. మన పూర్వీకులు చాలా ఎక్కువగా తినేవారు. ప్రస్తుతం మారిన పరిస్థితుల దృష్ట్యా రాగులను తినటం అలవాటుగా చేసుకున్నారు. పరిస్థితులు మారినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగి రాగుల వంటి ఆహారాలను తీసుకుంటున్నారు. కనీసం వారంలో 2 సార్లైనా రాగులను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్కు పెట్టవచ్చు. అలసట, నీరసం, నిస్సత్తువ వంటి సమస్యలు కూడా ఉండవు. కాస్త ఓపికగా రాగులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.